Hi friends, welcome to Maanvi's Kitchen. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను క్యాప్సికమ్ ఫ్రైని చూపించబోతున్నాను. ఇది అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఒక లైక్ రూపంలో తెలపండి. ఇంకెందుకు ఆలస్యం, క్యాప్సికమ్ ఫ్రై ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి.
ముందుగా వచ్చేసి నేను పచ్చెనపప్పు నానబెట్టుకున్నా. కూర చేసే ఒక అరగంట ముందు పచ్చెనపప్పు నానబెట్టుకొని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా అలాగే 2 మీడియం సైజు ఆనియన్స్ని ఇలా తొక్కు తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చి అనమాట. తర్వాత పోపులోకి కరివేపాకు. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి క్యాప్సికమ్ ఒక 4 తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు కట్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇలా విత్తనాలు అన్నీ తీసేసాక ఇలా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. క్యాప్సికమ్ చిన్న ముక్కలుగా. ఇలా అన్నీ చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుందాం. అందులోకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. చూడండి, ఆయిల్ వేడెక్కాక ఆవాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, ఆ తర్వాత పచ్చెనపప్పు కొద్దిగా వేసుకోండి. అంటే పోపు అనమాట, పోపు దినుసులు మీరు అన్నీ మిక్స్ చేసుకొని ఉంటే అలాగే ఒక స్పూన్ వేసుకోండి. చూడండి, ఇప్పుడు ఈ తాలింపు వేగిని. ఇప్పుడు అందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి.
ఒక ఎండుమిర్చి,
అలాగే ఎండుమిర్చి ఒకటి వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు అందులోకి కట్ చేసిన ఆనియన్స్ని వేసుకుందాం. అలాగే ఇప్పుడు కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఆనియన్స్ అనేది వేగిపోయినాయి. ఇప్పుడు అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికాన్ని వేసుకుంటున్నాం. ఇలా వేసుకొని అంతా ఒకసారి కలబెట్టుకోండి, కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం సిమ్లో పెట్టుకొని.
పచ్చెనగపప్పు
ఇప్పుడు అందులోకి ఇట్లా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి పచ్చెనపప్పు ముందుగా నానబెట్టుకున్న వేసే కడిగాను.
వేసేసారు.
ముందుగా నానబెట్టుకున్న పచ్చెనపప్పు వేసుకోండి.
ఈ పచ్చెనపప్పు అనేది మన ఆప్షన్ అండి. మనం ఎక్కువ పంటికి తగలాలి పప్పు అనుకుంటే కొంచెం ఎక్కువ నానేసుకోండి, లేదు సరిపడినంతే చాలంటే అది మీ చాయిస్ని బట్టి మీరు నానేసుకోండి. ఇంతే నానేయాలా అంతే నానేయాలా అని లేదండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ నానేసుకోండి, లేదు కొంచెం జాలే లైట్గా అంటే కొంచెం తక్కువ నానేసుకోండి. కాకపోతే కూర చేసి ఒక గంట ముందు నానేసుకోండి, అప్పుడు కొద్దిగా నాని టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా పచ్చెనపప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ అంతా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని సిమ్లో ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. ఇలా మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇంకా 2-3 నిమిషాలు వేగాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని వేయించుకోండి. ఇట్లా వన్ టైం కలబెట్టండి. ఇంక ఇలా కలబెట్టుకున్న తర్వాత ఇంకా అంటే ఆల్మోస్ట్ 80% ఉడికిపోతుంది. ఇంకొక 2-3 నిమిషాలు అలా మూత పెట్టకుండా వదిలేసేయండి. ఇంకేదైనా చెమ్మ ఏదైనా ఉంటే ఫ్రై కూరలకి మూత పెట్టకుండా ఇలా 2 నిమిషాలు మళ్ళీ వేయించుకోండి.
ఫ్రై కూరలకు మూత లేకుండా కొంచెం అయితే పొలకే ఎక్కువ వద్దు. మరి
చూడండి, 2 నిమిషాల తర్వాత ఇట్లా కొద్దిగా కారం, మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇక మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, అలాగే ఎండుమిర్చి వేసాం కాబట్టి ఇప్పుడు నేను దాంట్లో కొద్దిగా కారపొడి వేసుకున్నాను. వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకోండి. తర్వాత ఇప్పుడు అందులోకి కొద్దిగా అర స్పూన్ వచ్చి ధనియాల పొడి, అలాగే
అన్నీ ఇలా ఒకేసారి.
ఓకే ఫస్ట్ ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు అందులోకి కొబ్బరి కారం కొద్దిగా, మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా కొబ్బరి కారం ఒక స్పూన్ వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి కలబెట్టుకోండి. చూడండి, ఇప్పుడు వచ్చి పుట్నాల పప్పు వేస్తున్నా. ఈ పుట్నాల పప్పులో నేను ఏమీ వేయలేదండి, పుట్నాలనే కొంచెం దంచి అలా వేసుకుంటున్నాను. మీ దగ్గర పుట్నాల కారపొడి ఉంటే అది వేసుకోండి. అంటే పుట్నాలు, కొంచెం ఎండు కొబ్బరి, వెల్లుల్లి, ఉల్లిపాయ అంటున్నాను ఏంటి,
చిన్న ఉల్లిపాయ.
చిన్నుల్లిపాయ, ఎండుమిర్చి వేసి పొడి కొట్టుకుంటారు కదా పుట్నాల కారం అని, అది ఉంటే అది వేసుకోండి, ఫైనల్గా సరిపోతుంది. ఇలా వేసి ఒక 2 సెకండ్లు అలా కలుపుకొని అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో ఈ క్యాప్సికమ్ ఫ్రై చేసుకొని వేసుకొని తింటుంటే ఆహా నా స్వామి రంగా భలే ఉంటుందండి. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.